హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్ అండి. మా ప్రయాణము నందవరం చౌడమ్మ తల్లి దగ్గరికి మా ప్రయాణం ఫ్రెండ్స్. కోలాటం బ్యాచ్ వాళ్ళము వెళ్ళాలనుకుని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మొన్నటికి కుదిరింది, ఆదివారం రోజు వెళ్ళాము. కానీ ఇంకా మా బ్యాచ్లో అయితే ఇంకా చాలా మంది రాలేదు ఫ్రెండ్స్. ఇంకా అందరు వచ్చినంటే బస్సు ఫుల్ అవుదురు. చాలా మంది టైం కుదరక రాలేదు. కానీ వెళ్ళిన వాళ్ళల్లో బాగానే వెళ్ళేసి వచ్చాం ఫ్రెండ్స్. మా గురువు గారు కోలాటం గురువు. అమ్మవారి బయట టెంపుల్ ఫ్రెండ్స్ చూడండి. లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పెద్ద గుడి, అమ్మవారు టెంపుల్, పెద్ద టెంపుల్ ఫ్రెండ్స్ చూడండి. అమ్మవారు కోరికలు ఏమి కోరుకున్నా కూడా తొందరగా నెరవేరుతాయంట ఫ్రెండ్స్. చౌడమ్మ తల్లి దగ్గర
హాయ్.
అనుకున్న కోరికలు బాగా బెన్నే నెరవేరుతాయని అన్నారు. నేను కూడా ఫస్ట్ టైం ఫ్రెండ్స్ వెళ్ళడం గుడి దగ్గరికి. ఫస్ట్ టైం అమ్మవారిని చూస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మవారు అయితే భలే ఉన్నారు, చౌడమ్మ తల్లి. అందరం మెయిన్ కార్యక్రమం మేము వెళ్ళాలనుకున్న కార్యక్రమం అందరం కలిసి వెళ్ళి అమ్మవారికి ఒడిబియ్యం పోసి నాలుగు పాటలు కోలాటం వేసి రావాలని అనుకున్నాం ఫ్రెండ్స్. అది చాలా రోజుల నుంచి అనుకుంటుంటే ఇప్పటికి కుదిరింది. గుడి లోపల బయట ప్రాంతం ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో. లోపల వీడియో తీసే అవకాశం అయితే లేదు ఫ్రెండ్స్. బయట ప్రాంతం. గుడి అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అమ్మవారు ఇంకా భలేగా ఉన్నారు ఫ్రెండ్స్. కానీ అమ్మవారిని చూపించే అవకాశం మాకు లేదు. లోపలికి ఎంటర్ అవుతూనే ఫ్రెండ్స్ భలేగా ఉంది ఫ్రెండ్స్. లోపలికి ఎంటర్ అవుతూనే గుడి వాతావరణం ఫ్రెండ్స్. ఇలా చక్కగా లోపలికి వెళ్ళాలి అమ్మవారి కాడికి చూడండి. కానీ అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసాం ఫ్రెండ్స్. మేము వెళ్ళేసరికి లేట్ అయ్యింది ఫ్రెండ్స్. టైము మధ్యాహ్నం అయింది. అమ్మవారికి ఒడిబియ్యం కార్యక్రమం ఫ్రెండ్స్ చూడండి. మా వాళ్ళందరూ కలిసి వేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి ఒడిబియ్యం అమ్మవారి కార్యక్రమాన్ని. చాలా అయితే చాలా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. నందవరం అమ్మవారి కాడికి వెళ్ళేసి ఆడు నాలుగు పాటలు కోలాటం వేసి మళ్ళీ వస్తా వస్తా యాగంటికి కూడా వెళ్ళి వచ్చాం ఫ్రెండ్స్.
ఆ దేవుని దయ వల్ల చల్లగా బాగానే వెళ్ళేసి వచ్చాం ఫ్రెండ్స్. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. అమ్మవారి కోరికలు నెరవేరుతాయి అంటున్నారు. అమ్మవారిని ఏం కోరుకున్నా తొందరగా నెరవేరుస్తుందంట. అమ్మవారు కూడా చూసేదానికి బాగున్నారు ఫ్రెండ్స్. అమ్మవారిని చూసేదానికి రెండు కళ్ళు చాలవు. మాకైతే తెలియదు, నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ వెళ్ళాను. చూసేదానికి బాగుంది ఫ్రెండ్స్ గుడి, టెంపుల్ అంతా మొత్తం. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు అందరూ ఫ్రెండ్స్. నేనైతే పసుపు పట్టిస్తున్నాను. మాకైతే మా అత్తమ్మ చనిపోయింది కాబట్టి అంటుంది కాబట్టి నేనైతే పోయలేదు ఫ్రెండ్స్ వడి బియ్యము.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చెప్తున్నారో. కానీ మనం ఇక్కడ అమ్మవారికి తెచ్చిన చీరలు అయితే గిన
మనము ఎంత రేటు పెట్టి తెచ్చామో అంత రేటు వాళ్ళు అడిగేసి స్టిక్కర్ వేస్తారు ఫ్రెండ్స్. అవే మళ్ళీ ఆడబెడతారు, మనం కావాలంటే తీసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్.
పలానా రేట్ అని వాళ్ళైతే ఏం వేయరు, మనం తెచ్చిన రేటు మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. అమ్మవారికి ఇచ్చే చీరలు వాళ్ళు మనం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు టోకన్ల దగ్గరనే చీర అమ్మవారికేనమ్మా అని అడుగుతున్నారు. అమ్మవారికి అంటే ఎంతమ్మా ఈ చీర అని అడిగేసి టోకన్ వేస్తున్నారు ఫ్రెండ్స్, రేట్ రాసి. అవి అమ్మవారి దగ్గర పెట్టేసి మళ్ళీ పక్కన మనం తెచ్చుకునేదానికి వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్, కొనకచ్చుకోవచ్చు. రేట్లు దాంట్లో మీదనే ఉంటాయి, చీరల మీదనే. అలా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎక్కువ రేట్ అయితే ఏం లేదు, మనం తీసుకుపోయిన రేటు మీదనే వేస్తున్నారు ఫ్రెండ్స్. మనం ఎంత చెప్తే అంత రాస్తున్నారు. మొత్తానికి గుడి అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మేము పోయిన కార్యక్రమం కూడా చాలా ప్రశాంతంగా బాగా జరిగింది అమ్మవారి దయతో. జై శ్రీరామ్ ఫ్రెండ్స్ అందరికీ. Please like and subscribe friends. Video చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కంపల్సరీగా లైక్ చేయండి friends. Please like and subscribe. జై శ్రీరామ్.